నిన్న అన్న నేడు తమ్ముడు పోటీ చేయలేక పరారు. సేఫ్ నియోజకవర్గం కోసం అన్వేషణ. జనసేన అగ్రనేతల డొల్లతనం బయటపడుతోంది. జగన్ను ఓడిస్తానంటూ గొంతు చించుకుంటున్న వీరు పోటీపైనే తేల్చుకోలేకపోతున్నారు. ముందుగా అనుకున్న నియోజకవర్గాల్లో గ్రౌండ్ రియాలిటీ అర్థం చేసుకొని అక్కడ నుంచి పరారవుతున్నారు. అనకాపల్లి ఎంపీగా nagababu పోటీ చేస్తారని జన సైనికులు పెద్ద ఎత్తున ప్రచారం చేశారు. ఇప్పుడు nagababu అక్కడ నుండి పోటీ చేయడం లేదు. అనకాపల్లి పార్లమెంట్ పరిధిలో సర్వే నివేదికలు పూర్తి వ్యతిరేకంగా వచ్చాయి. దీంతో nagababu అనకాపల్లి నుంచి ప్యాకప్ చెప్పారు. ఎక్కడ పోటీ చేస్తారో ఇంకా స్పష్టత లేదు. ఇప్పుడు తాజాగా pawan kalyan పోటీపైన తేల్చుకోలేకపోతున్నారు. తొలుత భీమవరం నుంచి పోటీ చేయాలని భావించారు. అక్కడ పరిస్థితులు అనుకూలంగా లేవని తేలటంతో అక్కడి నుంచి పిఠాపురం వైపు చూస్తున్నారు. తాజాగా అందుతున్న సమాచారంతో పిఠాపురం కంటే మరింత సేఫ్ నియోజకవర్గం ఏదైనా ఉందా అనే అన్వేషణలో జనసేనాని ఉన్నట్లు తెలుస్తోంది. పిఠాపురంలో సామాజిక సమీకరణలు, సర్వే నివేదికలతో ఇక్కడ పోటీపైన తుది నిర్ణయం తీసుకోలేదు. కానీ ఇంతకంటే ఖచ్చితంగా గెలిచే నియోజకవర్గం ఏదైనా ఉందా అనే కోణంలో సర్వేలు చేయిస్తున్నారు. అందులో భాగంగా తాజాగా గాజువాక వైపు చూస్తున్నట్లు పార్టీ నేతలు చెబుతున్నారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో పవన్ భీమవరం, గాజువాక నుంచి పోటీ చేసి రెండు చోట్ల ఓడిపోయారు. గోదావరి జిల్లాల్లో పోటీ చేయడం ద్వారా రెండు జిల్లాల్లో తన ప్రభావం ఉంటుందని, ఫలితంగా మెజార్టీ సీట్లు సాధించవచ్చని తొలుత pawan kalyan లెక్కలు వేశారు. కానీ క్షేత్రస్థాయిలో మాత్రం పరిస్థితులు పూర్తిగా భిన్నంగా కనిపిస్తున్నాయి. దీంతో అభ్యర్థులను గెలిపించుకోవడం ఎలా, ముందు తాను ఎక్కడ గెలవాలనేది ఇప్పుడు పవన్ సమర్థతకు పరీక్షగా మారుతోంది. ముందుగా తన నియోజకవర్గం పైన నిర్ణయానికి వచ్చి మిగిలిన సీట్లతో అభ్యర్థుల ప్రకటన చేయాలని భావిస్తున్నారు. గాజువాక నుంచి పూర్తి నివేదికలు అందిన తరువాతనే పవన్ పోటీపైన అధికారికంగా నిర్ణయం తీసుకునే అవకాశం కనిపిస్తోంది.
ఈ వీడియో కనుక